రిషి బట్టలు కొనుక్కొచ్చి వసుధారకి ఇస్తూ ఉంటాడు. చూడండి మేడం, తీసుకోండి అని. అక్కడే ఉన్న బుజ్జి చాలా బాగున్నాయండి, ఒకసారి తీసి చూడమని చెప్తాడు వసుధారకి. వసుధార వాటిని బయటికి తీసి ఇది నాకు నచ్చిన కలర్, ఇది నాకు నచ్చిన డిజైన్ అని చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఋషి చాలా సంతోషపడతాడు. సరోజ మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న వాళ్ళ బామ్మ ఇలా అడుగుతుంది, ఈ బట్టలు కొనటానికి ఎక్కడివి రంగా నీకు డబ్బులు అని అడుగుతుంది. అప్పు చేసి తీసుకొచ్చానని రంగా చెప్తాడు. దాంతో వాళ్ళ నాయనమ్మ ఇప్పుడు అప్పు చేయాల్సిన అవసరం ఏముంది రంగా అనగానే, ఆవిడ మన ఇంట్లో ఉంటున్నారు, ఆవిడ మంచి చెడ్డలన్నీ మనమే చూసుకోవాలి, వేసుకోవటానికి బట్టలు లేవు కానీ సరోజ నా బట్టలు వేసుకుంటుంది కదా, ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చావు బావా అని అడుగుతుంది. రంగా ఇలా అంటాడు, మన దగ్గర ఉన్నా లేకపోయినా మన ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏం కావాలో చూసుకోవాల్సిన బాధ్యత మనదే కదా అని అనగానే సరోజ ఇలా అంటుంది, సరే ఇప్పుడు నాకు కొనుక్కరా బావా అంటే నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు అంటే తనకైతే కొనుక్కొచ్చావు, నాకెందుకు తీసుకురావు బావా అని అడుగుతుంది. నీకు చెప్తే అర్థం కాదా అని ఋషి అంటాడు. దాంతో వసుధార చాలా ఫీల్ అవుతుంది, ఇలా అప్పు చేసి మరీ తీసుకురావటం.